Hi hello friends, welcome to back our channel. చూడండి, కొత్త పరక తెచ్చినప్పుడు దీనిలో ధూళి వస్తుంది కదా, మీకు ఈజీ ట్రిక్స్ అనేది చూపిస్తున్నాను. గ్రీన్ స్క్రబ్బర్ అందరి ఇండ్లలో ఉంటుంది కదా, ఈ స్క్రబ్బర్తో ఈ విధంగా బాగా రుద్దాలండి. లోపల ఉన్న ధూళి అంతా కూడా నీట్గా వస్తుందండి. చూడండి, మీకు చూపిస్తున్నాను, కొంచెం కూడా ధూళి అనేది ఉండదు. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వస్తుందో. స్క్రబ్బర్తో ఈ విధంగా అంటే చాలు, ధూళి అంతా కూడా వచ్చేస్తుంది. లాస్ట్లో చూపిస్తున్నాను ఎంత ధూళి వచ్చిందో చూడండి. మీరు కొత్త పరక తెచ్చినప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ టూ, అగరబత్తీలు ఎక్కువగానే స్మెల్ వస్తుంది కదా, ఒక మంచి స్మెల్ ఉంటుంది. అగరబత్తీలు కాలేని తక్షణము ఈ విధంగా కాలైన బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్ లోపల మనము ప్రతిరోజు కూడా వెలిగిస్తాం కదా ఒత్తులు. ఈ విధంగా ఒత్తులను కట్ చేసుకుని దీని లోపల వేసి, అంటే బాక్స్ లోపల ఈ విధంగా వేసి పెడితే మనకు ఒత్తి లోపల అగరబత్తి స్మెల్ అనేది వస్తుంది. దీని నుంచి దీపాలు వెలిగించినప్పుడు ఆ దీపము వెలిగే వరకు కూడా ఒక మంచి స్మెల్ అనేది వస్తుంది. పూజ గది తర్వాత ఇంట్లో కూడా ఒక మంచి సువాసన వస్తుంది. ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి. ఈ టిప్ ఇష్టమైతే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. టిప్ నెంబర్ త్రీ, వెల్లుల్లిని విడిపించడం కష్టం అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ tips ట్రై చేయండి. విష్కర్ లోపల ఒక రెండు వెల్లుల్లిని పెట్టండి. తర్వాత గ్యాస్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో ఈ విధంగా పెట్టి కొద్దిసేపు ఈ విధంగా చేస్తే చాలు. చూడండి, చూస్తున్నారు కదా, తొందరగా నల్లగా అయ్యింది. తర్వాత పైన పొట్టు అంతా కూడా కాలింది కదా. తర్వాత వెల్లుల్లిని ఒలచడం కూడా ఎక్కువగానే సులభం అవుతుంది. కొద్దిసేపు ఈ విధంగా అని పొట్టు అంతా వెళ్తుంది. వెల్లుల్లిని తీసి విడిపించండి. ఇది ఎక్కువగానే ఈజీ tips అండి. ఎన్ని వెల్లుల్లి అయినా కూడా కాల్చి ఈ విధంగా ఒలచవచ్చండి. చూడండి, చూపిస్తున్నాను ఎంత తొందరగా ఒలిచానో. టిప్ నెంబర్ ఫోరు, వర్షాకాలంలో అగ్గిపుల్లను వెలిగించాలంటే కడ్డీ అనేది వెలగదు కదా. మీరు ఏం చేయాలి అంటే కొంచెం టాల్కమ్ పౌడర్ దీనిపైన చల్లితే చేతులతో ఈ విధంగా స్ప్రెడ్ చేయండి. ఈ విధంగా చేయడం వలన ఎక్స్ట్రా తేమ అంశం అంతా కూడా ఆ పౌడర్ పీల్చుకుంటుందండి. కడ్డీ కూడా బాగా వెలుగుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ ఫైవ్, ఈ దారము ఈ విధంగా పెడితే దారం ఒకదానికొకటి ఈ విధంగా చేరుకుంటాయి కదా. తర్వాత లాస్ట్ ఎడ్జెస్ అనేది మనకు తొందరగా దొరకదు. మీరు మీ ఇంట్లో యూజ్ చేసే స్టిక్కర్స్ ఉంటాయి కదా, ఆ లాస్ట్ ఎడ్జెస్లో ఒక స్టిక్కర్ ఈ విధంగా వేస్తే మనకు లాస్ట్ ఎడ్జెస్ అనేది తొందరగా దొరుకుతుంది. తర్వాత ఏదైనా బాక్స్లో ఈ విధంగానే పెడితే ఒకదానికొకటి తగలవు. చూస్తున్నారు కదా, నీట్గా ఒక బాక్స్లో వేసి పెట్టండి. చూడండి ఈ విధంగా. ఈ టిప్ ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.